రంగారెడ్డి జిల్లా తుర్కయాంజాల్ మున్సిపాలిటీ కోహెడ గ్రామం. దేశంలో భారతీయ జనతా పార్టీ నరేంద్రమోడీ ప్రభుత్వం పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వికసిత్ భారత్ సంకల్ప సభను తుర్కయాంజాల్ బీజేపీ అధ్యక్షులు ఎలిమినేటి నరసింహారెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ పార్లమెంట్ సభ్యులు బూర నర్సయ్య గౌడ్, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే అభ్యర్థి నోముల దయానంద్ గౌడ్, బీజేపీ జిల్లా అధ్యక్షులు రాజగోపాల్ గౌడ్, బీజేపీ నాయకులు కందాల బల్దేవ్ రెడ్డి, వైస్ చైర్మన్ కొత్త రామరెడ్డి, బోచుపల్లి ప్రతాప్, రాష్ట్ర నాయకులు బచ్చిగల్ల రమేష్ తదితరులు హాజరై ప్రసంగించారు.
జై శ్రీ బీజేపీ జిందాబాద్.
మాజీ ఎంపీ డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారు, రమణ గారు, మాజీ కౌన్సిలర్ శ్రీలత గారు మరియు వేదిక పైన ఉన్నారు. కావున ఆయన ఒక రెండు నిమిషాలు.
జిల్లా బాబాయ్ గౌడ్ గారికి, మాజీ మున్సిపల్ అధ్యక్షులు నరసింహగౌడ్ సేవాయోజనలో భాగంగా పద్నాలుగు రాష్ట్రాలు మరియు నాలుగు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఏడు వేల రెండు వందల తొంభై మూడు ఎలక్ట్రిక్ బస్సులకి ఆమోదం తెలిపి వాటిని వివిధ రాష్ట్రాల
సంవత్సరాలు అతను చేసినటువంటి గొప్పతనాల గురించి శాతం మనకి ఇచ్చారు. అది చాలా గొప్ప విషయం.
గల్లీ నుంచి చంద్రమండలం దాకా చేసినటువంటి అభివృద్ధి మన నరేంద్ర మోడీ గారు. చంద్రమండలంలో ప్రపంచంలో మొదటి ప్లేస్ లో మనమే దాన్ని చేరుకోవడం జరిగింది. అటువంటి సైంటిస్ట్ ఉన్నటువంటి దేశం మనం.
కొల్లం రవీందర్ రెడ్డి గారు.
గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ చేసినటువంటి ప్రింట్ మీడియా, ప్రెస్ మీడియా అందరికీ ధన్యవాదాలు.
అదే స్కూల్స్ ఉన్నాయి. ఆ స్కూళ్ళలో కూడా అడ్మిషన్ ఇప్పించే విధంగా ప్రయత్నం.
బాబు మొత్తం తొంభై వేలు ఇవ్వాల్సింది అంటే కొడలానికి అంటే మంది వస్తే ఉండడానికి యొక్క పెన్షన్ వాళ్ళకు నాలుగు వేలు ఇచ్చిందా? ఇరవై కళ్యాణ లక్ష్మి ఏ పాత అయినా లక్ష రూపాయలు ప్లాట్ ఐదు లక్షలు. ఈ కోవిడ్లో ఎవరికైనా వచ్చిందమ్మా? రాసుకున్నారా ఏమన్నా? రాలే కదా, రాలేదు. అదే
రెండు వేల పద్నాలుగు కన్నా ఒక ప్రభుత్వం ఉండేది. ఆ ప్రభుత్వము ఒక కీలుబొమ్మ వంటి ప్రభుత్వం. దాన్ని నడిపించింది సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు. ఆ కీలుబొమ్మకు ఇప్పుడున్నటువంటి మన ప్రధానమంత్రి ఉక్కు మనిషికి ఎంత వ్యత్యాసం ఉందో మీకు అందరూ ప్లేస్ లో ఉండేది. నేడు మనం నాలుగో స్థానానికి, మనం సుస్థిరమైనటువంటి నాలుగో స్థానంలో ఉండడానికి కారణం నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా మనకు ఒకప్పుడు మనకు ఉన్నటువంటి పద్నాలుగు కోట్ల మందికి బ్యాంక్ అకౌంట్ ఉండేది. జనధన్ కింద యాభై.
ఇప్పటికే వక్తలు పదకొండు సంవత్సరాలు అట్లనే జిల్లా అధ్యక్షులు రాజగోపాల్ గారికి స్వాగతం సుస్వాగతం. పద్దెనిమిది లక్షలు వస్తుంది. కానీ ఎన్నికలు మాత్రం ఐదు సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది. ఒక్కసారి తప్పు చేస్తే మనకు ఉండగా నమ్మిళ్ళు చేసినాం. ఏమన్నా చేసిందా? మీ మహిళలకు రెండు వేల ఐదు వందలు.
కొట్టి అప్పుడు కూడా బీజేపీ గెలిపించిన ఘనత కోహెడ గ్రామానికి వచ్చింది. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ఏకంగా మూడు సార్లు చెప్పారు. ఇంకా కూడా చెప్పాల్సిన ఉన్నారు. మన ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో గతంలో ఇక్కడ వచ్చినటువంటి డెవలప్మెంట్ కేంద్ర ప్రభుత్వం.
గ్రామ సిబ్బంది కూడా మోడీ గారు అలా చెప్పుకుంటూ పోతే టైం సరిపోదు. పెద్దలందరూ సంవత్సరాలు పూర్తి చేసిన నరేంద్ర మోడీ గారు ఈ రోజు మనము ఇక్కడ బొడ్డురాయి దగ్గర నిలబడి, నడి రోడ్డు నిలబడి కూడా మనము చెప్పగలుగుతూ గుర్తుపెట్టుకోండి. మనము మోడీ గారు ఈ రోజు ఎన్నో పథకాలు ఈ రోజు ప్రతి మోడీ గారి స్ట్రీట్ వీధి వీధి లైట్లు కూడా.
ఆ రోజు ఐక్యరాజ్య సమితిలో ప్రవేశపెట్టి రేపు జరగబోయేటటువంటి ఇరవై ఒకటిన నూట యాభై ఒక్క మూడు త్రీ సెవెంటీగా ఆర్టికల్ తెచ్చినటువంటి వ్యక్తి, ట్రిపుల్ ట్రిపుల్ తలాక్ తీసేసినటువంటి వ్యక్తి, ఈ రకంగా సుమారు.
ప్రతాపన్న గారికి, నోముల దయానంద గారికి, అర్జునన్న గారికి, పాపన్న గారికి, బాలరెడ్డి గారికి, రామరెడ్డి గారికి.
ఈ యొక్క ముఖ్య ఉద్దేశం మరి నరేంద్ర మోడీ గారు ఒక రైల్వే ధర్మం కోసం దేశం కోసం పనిచేస్తానని చెప్పి ముందుగా భరతమాత సేవలో ప్రచారకుగా పనిచేసినటువంటి వ్యక్తి.
మన కాంగ్రెస్ ఇబ్రహీంపట్నం కాంగ్రెస్ అభ్యర్థి నోముల దయానంద్ గారు మన రాష్ట్ర క్రమశిక్షణ సంఘ అంటేనే మన వడ్డేపల్లి పాపన్న గారు గుర్తొస్తారు మనకు. మన పాపన్న గారు మరియు ఈ గ్రామ సీనియర్
ఇంత ఇంత ఓపికగా నా స్పీచ్ విన్నందుకు మీ అందరికీ చెప్పించి మనల్ని ఇబ్బంది పెట్టా వెనుకకు పోనటువంటి చిత్తశుద్ధి నిబద్ధత ఉన్నటువంటి నాయకులు బీజేపీలో ఉన్నామని చెప్పేసి ఇంకో సందర్భంలో మనం మనం చేస్తూ బీజేపీ అంటే జిందాబాద్ మీరు అనాలి. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. భూ సమస్యలు ఉన్నోళ్ళు పాస్బుక్ రానోళ్ళు, ఇంకా రేషన్ కార్డు రానోళ్ళు ఖచ్చితంగా ఇక్కడ కూర్చొని మీ అందరి తరఫున అడిగేటువంటి బాధ్యత. అదేవిధంగా కోహెడ గ్రామానికి సంబంధించినటువంటి మేమందరం ఉన్నాం, ఖచ్చితంగా అడుగుతాం. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని కేసులు పెట్టినా దుర్మార్గం అనుభవిస్తున్నాం అనే దాని మీద కూడా మీకు మరో స్కీమ్ పెట్టి అందరికీ అప్లై చేసుకునేటువంటి సందర్భం తొందరలోనే తీసుకుంటామని తెలియజేస్తూ మూడు నిమిషాలు అన్నా మరి ఎక్కువ టైం అవుతుంది కాబట్టి ప్రశ్నిస్తాం, అడుగుతాం, నిలదీస్తాం, బతిలాడతాం. ఇరవై ఒకటో తేదీన కూడా రైతు సదస్సుని రెండు వేల రూపాయలు వేస్తున్నారు. ఆ విధంగా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అది మనం మరొక రోజు వర్క్షాప్ పెట్టుకుందాం, పెద్దలు కొన్ని చెప్తారు. ఈ రోజు నేను ఇంకొక మూడు నిమిషాలు మాట్లాడి మేము పనిచేస్తాం. కోహెడలో ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు అవతల పార్టీ భూములు ఎత్తుకుపోతున్నట్టుంది. ఆరు నెలలు కాపాడుతుంది. మీకు అందరికీ fifty eight fifty nine G O ప్రకారం తాటి బురుసుల తాటి బురుసుల చాలా లాంగ్ అవుతుంది, మీకు మరి అన్నం కూడా సలహైపోతుంది. బాయ్స్ స్టూడెంట్స్ కిందికి దిగండి ప్లీజ్, దిగండి. పేరెంట్స్ అందరూ కూడా మన కోహెడ, అదేవిధంగా తొర్రూరు నుంచి ఇచ్చేసినటువంటి అందరి భారతీయ జనతా పార్టీ పెద్ద నాయకులకు, చిన్న నాయకులకు, ఈ కోహెడలో ముఖ్యంగా నుంచి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యారు, చాలా కార్యక్రమాలు చేశారు. కానీ కోహెడలో భారతీయ జనతా పార్టీ అంటే పోరాటాల గడ్డ. మంచి మంచి పెద్దోళ్ళని ఎదుర్కొని గట్టిగా నిలబడ్డటువంటి ఈ కోహెడ మట్టి భూమిలో పుట్టిన బిడ్డలందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ కోహెడ అంటే హైదరాబాద్ మండలంలోనే number one, number one, number one. అప్పట్లో వాజ్పేయి గారి పేరు, అద్వానీ గారి పేరు, ఇంకా అందరికీ చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి పేరు, మనందరం నిత్యం స్మరించుకోవాల్సినటువంటి పేరు మన మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు ఇంద్రసేనారెడ్డి గారు. ఇంద్రసేనారెడ్డి గారు గట్టిగా ఈ వేదిక నుంచి మరొకసారి ఇంద్రసేనారెడ్డి గారు అందరూ స్మరించుకోవాలి, చప్పట్లు కొట్టాలి. అదేవిధంగా దెబ్బలు తిని ఈ ఊరి కోసం పనిచేసినటువంటి చంద్రారెడ్డి గారు మనందరికీ బీజేపీ బీజేపీగా సుపరిచితం. బీజేపీ అంటేనే దెబ్బలు తినాలి, పనులు చేయాలి, శ్రామిక వర్గానికి అన్ని వర్గాల ప్రజలకు పనిచేసేటువంటి నాయకత్వము. భారత్ మాతాకి.
అదేవిధంగా మనకు ఇక్కడ పనిని కోల్పోయినటువంటి పిల్లలకు మన యొక్క సంఘం తరఫున కొన్ని స్కూల్స్ ఉన్నాయి. ఆ స్కూళ్ళలో వాళ్ళ అడ్మిషన్ ఇప్పించే విధంగా ప్రయత్నం.